నేను ఆరు నెలలు మాత్రమే జీవిస్తానని చెప్పారు నిరాశ నిస్పృహలో ఉన్నాను దేవు ఇక నేను జీవించే పరిస్థితిలో లేదు వేరొక మార్గం లేదు నువ్వు అమెజిషన్ కు చేర్పు ఏ వైద్యుడు ఏ యొక్క ఔషధం కూడా నాకు సహాయం చేసే పరిస్థితిలో లేదు ప్రతి రోజు పోమిచింగ్ ప్లాజ్ ఎవ్రిదే ప్రతిరోజు కూడా రక్తాన్ని నేను వార్ంట్ చేసుకుంటున్నాను చూగీజింగ్ ఫస్ట్ మిలిగీసింగ్ నేను ఇక జీవించడం అనేది అసాధ్యమైన పరిస్థితి నాకు ఇక జీవించే ఆశ నిరీక్షణ లేదు ఐ వస్ ఫూర్ ఫీ ఓఫ్ చే నేను చాలా మరణమును గుచ్చిన భయముడు ప్రతి ఉదయము కూడా భయంకరమైన శ్రమ నేను ఒక రోజు నాకు ఒక మంచి జరిగింది ఒక సహోదరి యేసు ప్రభు నాకు పరిచయం చేసింది మత సంబంధమైన యేసు కాకుండా సజీవుడైన యేసు నామే నాకు పరిచయం చేసింది ఆమె తన బైబిల్ నాకు ఇచ్చింది ఐ రీడ్ మత్తయి John and Gospel uh, of Jesus Christ మత్తయి మార్కు లూకా యోహాను యేసు ప్రభు యొక్క చరిత్ర ఉన్న గ్రంథాలు చదివాను దే ఐ ఫౌండ్ అవుట్ ది జీసస్ క్రైస్ వాస్ ఫిజిషియన్ యేసు క్రీస్తే వైద్యుడని నేను తెలుసుకున్నాను కాస్పర్ ఆఫ్ జీసస్ క్రైస్ ఇస్ కాస్ ఫ్రమ్ హీలింగ్ అది ఆ యొక్క యేసు ప్రభు యొక్క స్వార్తలో స్వస్థత స్వార్తని నేను తెలుసుకున్నాను ఐ ఫౌండ్ అవుట్ ది ఫౌండేషన్ ఆఫ్ కింగ్డమ్ గాడ్ వాస్ హీలింగ్ దేవుని యొక్క రాజ్యములో ఉన్నటువంటి ఆ యొక్క పునాది అది స్వస్థతని నేను తెలుసుకున్నాను వేర్ వాస్ జీసస్ క్రైస్ వెన్ హీ హీల్ కనుక యేసు ప్రభు స్వస్థపరిచేవాడని ఆయన శిష్యుడు కూడా వెళ్ళి దయ్యములను వెళ్ళగొట్టి రోగములను బాగు చేయాలని ఆజ్ఞాపించాడు వారికి ఆజ్ఞాపించాడు క్రైస్తీ జే క్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు ఆ దినం వరకు కూడా ఎన్నడూ కూడా ఒక క్రైస్తవ సంఘాన్ని వెళ్ళలేదు ఆయన ఎన్నడూ ఏ ప్రసంగం వినలేదు నేను నిద్రిస్తున్న సమయంలో ఒక వ్యక్తి నా గదిలోకి వచ్చాను నేను తలుపు తెరిచినప్పుడు ఇన్ తెల్లని వస్త్రాలు వేసుకున్న ఒక వ్యక్తి నన్ను సమీపించాడు సో ఐ ఐ నేను అడిగాను ద ఇన్ బైబిల్ బైబిల్లో చదువుతున్న లో చదువుతున్నా చెప్పాడు

ఆయన ఒక మఠము కాదు ఆయన ఒక వేదాంతం కాదు ఆయన ఒక తత్వం కాదు లేకపోతే ఒక చరిత్ర పుస్తకములో ఒక వ్యక్తి ఆయన సజీవుడైన దేవుడు ఐ ఆయన ఇప్పుడే నిన్ను ముట్టడానికి నీ యెదుకు వస్తున్నాడు గివ్ ఆయన నీ జీవితాన్ని ఆయన కర్పించు గివ్ యు ఎ ట్రస్ట్ మీ పాపపులు అతిక్రమముల ఆయన యెదుకు తీసుకురా ఆయన నిన్ను గుర్చి శ్రద్ధ కలిగి ఉన్నాడు నో సఫరింగ్ టు జీసస్ మీ శ్రమంతా యేసయ్యకు తెలిచేయ్ హి ఆయన నిన్ను బాగు చేస్తాడు